హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel. So ఈరోజైతే నేను fish దాంట్లో జన ఉంటుంది కదా, సో అది ఈరోజు చేసి చూపించబోతున్నాను. చాలా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. సో నేను ఎలా చేస్తాను అనేది ఈరోజు నేను మీకైతే చూపించబోతున్నాను. సో జొన్న అయితే ఫస్ట్ క్లీన్గా నీట్గా వాటర్ వేసేసి కడిగేసుకోవాలి. తర్వాత ఇందులో ఉప్పు, పసుపు వేసేసుకొని మంచిగా అయితే ఉడికించుకోవాలి. సో ఈ విధంగా కొన్ని వాటర్ అయితే వేసుకొని నేను ఈ విధంగా అయితే ఫస్ట్ ఉడికించుకున్నాను. సో జస్ట్ ఎక్కువసేపు ఉడికించాల్సిన అవసరం లేదండి. సో ఎందుకంటే అడుగు కూడా పట్టేస్తుంది అనమాట. సో అడుగు మాడిపోయే అవకాశం ఉంటుంది. సో అందుకని మనం కొన్ని వాటర్ వేసుకొని ఆ వాటర్ దగ్గర అయ్యేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో దీన్ని ఇంకా తిరగబోసుకోవాలన్నమాట. సో దానికోసం నేను ఆయిల్ వేసుకున్నాను. సో ఆయిల్ వచ్చేసి ఒక 4 టేబుల్ స్పూన్ దాకా వేసుకోండి. సో ఇప్పుడు ఇందులో అయితే ఆనియన్స్ కట్ చేసుకొని ఆనియన్స్ వేసుకోవాలి. తర్వాత కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో నేను అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆల్రెడీ అల్లం వెల్లుల్లి పేస్ట్ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. సో ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసేయాలి. సో అది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో 2 స్పూన్స్ అయితే కారం. సో మరీ ఎక్కువ వేసుకుంటే కారం అయిపోతుంది. సో 2 స్పూన్స్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇంకా కారం తినే వాళ్ళైతే ఇంకొంచెం వేసుకోండి. సో నేనైతే 2 స్పూన్స్ వేసాను. సో వేసుకున్న తర్వాత ఆయిల్ కారాన్ని కూడా కాసేపు ఫ్రై చేసుకున్నాను. సో ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఉడికించి పెట్టుకున్నాం కదా జన, సో దాన్ని అందులో వేసేసామన్నమాట. సో వేసేసిన తర్వాత ఇప్పుడు దాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ మసాలా అంతా దానికి పట్టాలన్నమాట. సో బాగా కలుపుకున్న తర్వాత దాన్ని మనం సిమ్లో పెట్టి కాసేపు అలా వదిలేసేయాలి. సో వదిలేసిన తర్వాత అది పొడి పొడిలాడుతూ ఆ జనంతా బాగా వస్తుందన్నమాట. అడుగు పట్టకుండా బాగా కలుపుకుంటూ మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఈ విధంగా పొడి పొడిలాడుతూ అయితే వస్తుందండి. సో అదండి చేప జనతో ఫ్రై. సో మీ అందరికీ నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి.